మారేడు తులసి ఉసిరి పూజ. కార్తీక మాసం లాస్ట్ రోజు కదా, అమావాస్య ఆదివారం లాస్ట్ రోజు చేసే పూజ అన్నమాట. నెక్స్ట్ లక్ష బిల్వార్చన ఉంటుంది. కొంచెం వెనక్కి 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 రా. వీడియో తీస్తాను.
శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయదం వక్షభాగే వహంతం నాగం పాశం చ ఘంటాం ప్రళయహుతమహం సాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం. శాంతాకారం భుజగశం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
ప్రియాం శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ శుభలక్ష్మీ ప్రసన్నతాం సర్వదా. మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఓం పశుపతే దేవాయ నమః, ఓం రుద్రాయ దేవాయ నమః, ఓం ఉగ్రాయ దేవాయ నమః, ఓం భీమాయ దేవాయ నమః, ఓం మాధవ దేవాయ నమః, ఓం భవస్య దేవస్య పత్నే నమః, ఓం సర్వస్య దేవస్య పత్నే నమః, ఓం ఈశానస్య దేవస్య పత్నే నమః, ఓం పశుపతే దేవస్య పత్నే నమః, ఓం రుద్రస్య దేవస్య పత్నే నమః, ఓం ఉగ్రస్య దేవస్య పత్నే నమః, ఓం భీమస్య దేవస్య పత్నే నమః, ఓం మాధవ దేవస్య పత్నే నమః, ఓం వరలక్ష్మీ నమః, ఓం వసుప్రదాయ నమః, ఓం శుభాయ నమః, ఓం హిరణ్యాకారాయ నమః, ఓం సముద్రజాయ నమః, నమః, నారాయణ నమః, ఓం విష్ణువే నమః, ఓం
ఓం భువనేశ్వర్యే నమః.
అక్కడ ఉన్నాడు. గాయత్రి, గాయత్రి, రామ్ అయితే అక్కడ ఉన్నాడు. స్నిగ్ధ గురించి కాదంటున్నావు, రామేమో అని.
బాగానే ఉంది అక్కడ సమతలంగా. పైన బొమ్మ దగ్గర దిగి ఫోటోలు దిగుతున్నారు, కూర్చున్నారు అక్కడ ఇందాక.
గాయత్రి, ఏ గాయత్రి, దానికి దగ్గు వస్తుంది, దాంతో నువ్వు వెళ్ళి అందుకో. పిల్లకి దగ్గు వచ్చేస్తుంది, నువ్వు ఇక్కడ నుంచి ఉండవు కదా, వెళ్ళి.
గాయత్రి ఒకసారి
పెట్టిందే నేను చెట్టు మారేడు చెట్టు.
మగవాళ్ళందరూ కూడా చేతిలో గ్లాసు నీళ్లు పెట్టి కూర్చోండి, ఆచమనం చేయాలి.
అయ్యో 11 ఏరి.
దేవి వెళ్ళేది. ఏహే ఏంటంటే మీ అమ్మ మీ అక్క వీడియో తీయమని పెట్టింది, నాకు రాదంటే రారా అటు ఇది వచ్చేసింది కప్పలు తక్కిరి.
మళ్ళీ పట్టుకోగలం మరి అంతసేపు?
తీయాలి, తీయాలి ఇక్కడ.
ఏమీ వెళ్ళలేదు నువ్వు మళ్ళీ? ఒకళ్ళు పడితే ఒకళ్ళు పట్టలేదు.
చెట్టు చుట్టూ తీయడం కుదరలేదు, చుట్టూ తిరిగి వచ్చాం పట్టుకో.
కులములు నీవే గోవిందుడా అని
హలో.
అనేది.
విఠలుడా వినికి చేయచ్చా?
కుర్చీలు కూడా వదిలేయండి. మీరు రాగలిగితే కొంచెం అక్కడ
ఉన్నా, మా అమ్మాయిలు ఉన్నారులేండి, ఇక ఉన్నారు.
అక్కడ కూర్చుంటే కొంచెం ఒకసారి కాఫీ తాగి.
ఆ చివరి వెళ్ళచ్చు.
పోలీస్ స్వర్గం వాళ్ళ పోలీమాతని స్వర్గానికి పంపించేస్తాం అన్నమాట.
ఇంకా సగం పైన అయిపోయినాయి, అందులో పడుతున్నా. మేము అవి చూడాలి మరి. ప్రస్తుతానికి అయితే ఎక్కుతున్నాయి. ఇది కట్టేస్తే పైకి ఎక్కుతాయేమో చూద్దాం. మీ ముందు ఇది పట్టేసామనుకో, ఎక్కినాక పైన వస్తుని అందరు పట్టుకుంటున్నారు, బాగానే లావుగానే వస్తాం. చెప్పనా, పూర్వం అత్తగారికి ఏడుగురు కోడళ్ళు ఉండేవారు. మిగతా ఆరుగురు కోడల్ని శుభ్రంగా చూసేది. ఏడో కోడలు చాలా చిన్నపిల్ల, ఏం చేయలేదు అది ఇదని పని ఒత్తిడి అమ్మాయి మీద వదిలేసి, పని ఒత్తిడి అమ్మాయి మీద వదిలేసి వాళ్ళు గుళ్ళకి గోపురాలకి వాటికి తిరిగేవారు. అయితే ఆ అమ్మాయి ఏం చేసేది, పరమ మహాభక్తురాలు అనమాట ఆవిడ. పొద్దున్నే లేచి ఆ వెన్న చిలికి ఆ వచ్చిన నెయ్యితోటి, ఆ కబ్బానికి అంటిన వెన్నతోటి ఆ దూది చెట్టుకి పత్తి కోసి దానిలోంచి దీపారాధన చేసేది. అలాగే సార్ ఇన్ని వదిలేశారు, అన్నీ చేశారు, కానీ ఇక్కడ ఏమిటో చాలా చిన్న దీపం కనబడుతుంది, ఏమిటా అని చూసి ఆ వచ్చిన స్వర్గదేవతలందరూ కిందకి చూశారు. చూసేప్పటికి ఈ దీపం నచ్చి కిందకి దిగారు. ఎవరమ్మా ఏమిటంటే, నా పేరు ఇలా పోలండి, నేను ఇలా నీళ్ళు మరి ఇంట్లోనే దీపం పెట్టుకుంటాను అని చెప్పి చాలా భక్తితో దీపారాధన చేసి కథ చదువుకుని అన్నీ చేస్తాను. చేస్తుంటే వాళ్ళు ఈ అమ్మాయిని బతికుండగానే.